అందరూ ఎదురు చూస్తున్న సండే వీకెండ్ వచ్చేసింది. ఈ వారం స్పెషల్ గెస్ట్గా హౌస్ లోపలికి రామ్ చరణ్ ఎంట్రీ ఇచ్చేశారు. తన న్యూ మూవీ ప్రమోషన్ భాగంగా అడుగుపెట్టిన తను ప్రతి సీజన్లో కూడా ఎంట్రీ ఇస్తూనే ఉంటారు. ఎంట్రీ అయిపోయిన రామ్ చరణ్ నాగబాబుకి ఎంత క్లోజ్ ఫ్రెండో అంతే క్లోజ్ అనుకుంటా చరణ్కి కూడా. అందుకనే బాబాయ్ గారు బాగున్నారా అంటూ భరణి గారిని పలకరించిన విధానం మరింత భరణి గారిని బూస్టప్ అందించేసింది. మెగా కుటుంబం భరణి పైన చూపించిన ప్రేమకి తనైతే చాలా హ్యాపీ ఫీల్ అవుతూ వచ్చేసాడు. ఎందుకంటే టెలివిజన్ షోలో అంతగా ఓపెన్గా మాట్లాడుతూ రావడంపై. ఇక అలానే మీ గేమ్ అయితే చాలా బాగా ఆడుతున్నారు, ఈ గేమ్ ఏదో స్టార్టింగ్లోనే స్టార్ట్ చేస్తుంటే చాలా బాగుండేది అంటే చరణ్ వేసిన పంచ్కి మీరు బిగ్ బాస్ చూస్తారా అంటూ తనుజ షాక్ ఇచ్చింది. ఖచ్చితంగా చూస్తాం కదా, బాస్ అంటేనే లేడీ బాస్, లేడీ బాస్ అంటేనే Bigg Boss, Bigg Boss house ఎప్పుడు కూడా ప్రతి లేడీస్ ఇంట్లో కూడా అవుతూనే ఉంటుంది అంటూ జోకులు వేస్తారు. అయితే తమ ఇంట్లో కూడా బిగ్ బాస్ అయితే షో కంటిన్యూగా లైవ్ ఉంటుంది అంటూ చెప్పుకుంటూ వచ్చారు. ఇకపోతే రామ్ చరణ్ అయితే హౌస్మేట్స్ అందరి కోసం మాట్లాడుతూ ప్రత్యేకంగా ప్రస్తావించారు. అలానే ముద్దమందార సీరియల్ కూడా చాలా ఫేమస్ అంటూ ఒకప్పుడు మా ఇంట్లో వాళ్ళు అది రరగతీస్తూ ఉండేవారంటూ ఇలా ఎన్నో స్పెషల్ వర్డ్స్ షేర్ చేసుకుంటూ బిగ్ బాస్ ప్రతి సీజన్ కూడా మా ఇంట్లో ఫాలో అవుతూ ఉంటారంటూ చెప్పుకుంటూ వచ్చేసారు. ఇక మీకు లక్కీగా ఈ సీజన్ నేనే హోస్ట్ అవ్వాల్సి వచ్చింది, కాకపోతే నాకైతే ఛాన్స్ దొరకగాని నాగార్జున గారు అందేసుకున్నారు అంటూ జోకులు వేస్తూ ఉంటారు. అలా మొత్తానికి అందరి కోసం మాట్లాడుతూ సోల్జర్ పవన్ కోసం కూడా ఎంతో ఇంప్రెస్ అయ్యాను అంటూ షేర్ చేసుకున్నారు. ఇలా అందరి కోసం మాట్లాడుతూ వచ్చేసిన రామ్ చరణ్ ఒక బిగ్ బాంబ్ పేల్చి హౌస్ నుండి వెళ్ళిపోతారు. ఆ బిగ్ బాంబ్ ఏంటి అనేది రాబోయే రోజుల్లో తెలుస్తుంది. ఇక టికెట్ టు ఫినాలి రేస్ కూడా దగ్గర పడిపోయింది. ఈసారి టికెట్ టు ఫినాలి ఎవరు గెలుచుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా టాప్ ఫైవ్కి వెళ్తారు. అయితే ఆ టికెట్ టు ఫినాలి రేస్లో భరణి గారికి వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయంట. అయితే తనని టాప్ ఫైవ్లో ఎలా అయినా పెట్టాలి అంటూ బిగ్ బాస్ యాజమాన్యం అయితే ఫిక్స్ అయ్యారు. మరి ఎంతవరకు వెళ్తుంది అనేది చూడాల్సి ఉంది.